Hello non veg lovers, welcome to Kantha'sKitchen. ఇప్పుడు నేను మీకు చూపించబోయే స్పెషల్ రెసిపీ రాయుడు గారి కోడి పులావ్. దీనికోసం మనం సిద్ధంగా ఉంచుకోవలసిన పదార్థాలు చూద్దాం. ముప్పావు కేజీ చికెన్, నాటుకోడి అయినా బాగుంటుంది దీనికి. ముందుగా మనం క్లీన్ చేసుకొని కారం, పసుపు, ధనియా powder, salt, chicken masala powder, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. హోల్ గరం మసాలా తీసుకోవాలి దీనికి. పలావ్ పువ్వు, షాజీరా, లవంగ, మిరియాలు, మరాఠా మొగ్గ, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, బండ పువ్వు, ఇలాచి, కసూరి మేతి, బిర్యానీ మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గీ, ఆయిల్, కారం, పసుపు, సాల్ట్, ధనియా పౌడర్, జీడిపప్పు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. రైస్ మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని గీ, ఆయిల్ కలిపి తీసుకొని వేడి చేయాలి. కాస్త కాగాక వేడయింది ఆయిల్. దీనిలో మనం చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. పీసెస్ ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. మనం వేరే పాత్ర తీసుకొని రెడీ చేసుకుందాం. ముందుగా ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, పాత్రలోకి అదే తీసుకుందాం. ఆయిల్ గీ కొంచెం ఎక్కువే పడుతుంది. వేడైనాక హోల్ గరం మసాలా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక ఆనియన్స్ని ఇట్లా ఘాటు పెట్టి తీసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలి. ఆనియన్స్ ఇట్లా ఘాటు పెట్టి తీసుకోవడం వలన తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇందులో కాస్త కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుందాం. అన్నీ కాస్త ఫ్రై అయ్యాక మనం ముందుగా సిద్ధం చేసుకున్న చికెన్ ఫ్రై పీసెస్ని ఇందులో యాడ్ చేసుకుందాం. చికెన్ ఫ్రై పీస్ మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. దీనిలోకి ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక టూ స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయినాక దీనిలో మనం ముందుగా సిద్ధం చేసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే రైస్. ఇది బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే వాటర్ క్వాంటిటీ కొంచెం తగ్గించుకోవాలి. ఈ రైస్కి ఒక వంతుకి రెండు వంతుల వాటర్ యాడ్ చేసుకోవాలి. కలుపుకోవాలి. రైస్ ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ సరిపడా ఇప్పుడే వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది. సాల్ట్ చూసుకొని సరిపడా వేసుకోవాలి. ఒక వంతు రైస్కి రెండు వంతుల వాటరు యాడ్ చేసుకొని వాటర్ కొంచెం బబ్లింగ్ వచ్చే టైంలో మూత పెట్టుకొని సిమ్లో మగ్గించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే కనుక కొంచెం ఎక్స్ట్రా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
మూత పెట్టుకొని ఉడికిద్దాం. మూత తీసి రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. రైస్ ఉడికింది. ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం గీ యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెడదాం. ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. రాయుడు గారి కోడి పలావ్ రెడీ అయింది. సర్వ్ చేసుకోవడానికి సిద్ధం చేసుకుందాం.
దీనిని కర్రీతో కానీ రైతాతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన కాంతాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.